హలో అండి, ట్యూస్డే స్పెషల్ చూద్దురండి. ఇదైతే వెరీ వెరీ స్పెషల్. ఇది మొన్న మన ల్యాండ్లో 2 మామిడికాయలు తెచ్చినా కదా, మార్నింగే పచ్చడి పెట్టినా, ఇక పండగే మనకి. ఈ పచ్చడి ఉంటే కొంచెం నంజుకుంటూ తినేసేయచ్చు. వింత ఏంటంటే ఈ మధ్య మా రాముడు కూడా అడుగుతుండు ఊరికే పచ్చడే పచ్చడే అని చెప్పి. ఇగో గుత్తి వంకాయ కర్రీ నూనెలో తేలిపోతూ ఇట్లా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అసలు. అట్లనే గుత్తి వంకాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు.
ఇంకా అన్నం ఎందుకు?
అంతే. ఫైనల్గా వేడి వేడి రైస్. చెప్పండి, ఇది స్పెషలా కదా? స్పెషలే కదా. వీటన్నిటిలో ఫస్ట్, అబ్బా ఏది ఫస్ట్ ఏది సెకండ్ అనేది ఎప్పుడు ఫస్టే చూద్దాం. మామిడికాయ పచ్చడి ఫస్ట్. అబ్బా కలిపి లోపల నూళ్ళు నీటిలో నోట్లో నీళ్ళు వస్తున్నాయి. మామిడికాయ పచ్చడి ముందు, ఏదైనా తర్వాతనే. వంకాయ చూద్దాం. ఉడకదనే ప్రసక్తే లేదు. జీలకర్ర ఉప్పు పొడి వేసి మంచిగా చిన్న మంట మీద ఉడికేయాలి. ఒకదానికి మించి ఒకటి ఉందండి. Super super.